ఇప్పుడంతా పబ్లిసిటీ మీదే డిపెండ్ అయి ఉంది. ఎంత పెద్ద తోపైనా పబ్లిసిటీ లేకుంటే కష్టమే. పొలిటికల్ ఫీల్డ్లో అయితే ఇది మరీ ఇంపార్టెంట్. అంతెందుకు, చంద్రబాబు చేసేది చెంచా అంతా, చెప్పుకునేది కొండవీటి చాంతాడంతా. జగన్ చేసేది కొండంతా, చెప్పుకునేది సూది మొనంతా. ఇలాగైతే ఎలా జగన్ సార్ అంటే అస్సలు వినరు. మనమెంత చేసింది ప్రజలకు తెలుసని చిరునవ్వుతో సమాధానమిస్తారు. బట్ బాబు సీఎంగా ఉన్నప్పుడు చేసిన హడావిడి దేవుడా, ట్రంప్ కూడా అంత డబ్బా కొట్టుకోడేమో. పోలవరం కట్టకపోయినా వారానికోసారి రివ్యూ, మీటింగ్లో స్నాక్స్ కోసం లక్షల ఖర్చు, వారానికోసారి అధికారులను పోలవరానికి తీసుకెళ్లి అది చేశా ఇది చేశా అని బిల్డప్. దీనికి తోడు అనుకూల మీడియా తానా తందనాలు. జనానికి మాత్రం అబ్బో బాబుగారు పోలవరం కట్టేశారోచ్ అన్నట్లుంటుంది. చూస్తే అన్నీ మొండిగోడలే. అంతేనా, పట్టిసీమ గురించి ఎంత గట్టిగా చెబుతారో, ఇంతకీ పట్టిసీమలో చేసిందేంటయ్యా అంటే జస్ట్ నీళ్లు పోలవరం కాలువల్లో ఎత్తిపోశారు అంతే. దీనికి ఎంత హంగామా చేశారంటే బాబోయ్. దశాబ్దాల తరబడి ఉన్న ఉద్దానం సమస్యపై పవన్ ఎంత రెచ్చిపోయారో, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు ఉద్దానంకు చేసిందేంట్రా అంటే పెద్ద సున్నా. జగన్ సీఎం అయ్యాక మాట ఇచ్చినట్లే ఉద్దానంకు ఆసుపత్రి కట్టారు, నీటి వసతి కల్పించారు. అయినా జగన్ చెప్పుకోరు. అదే బాబు అయితే ఉద్దానాన్ని నేనే డెవలప్ చేశా అని చెప్పుకోవడానికే వందల కోట్లు ఖర్చు పెడతారు. ఇక ముఖ్యమంత్రి అయిన వెంటనే పగబట్టిన పాములా వచ్చిన కరోనాను సైతం ఒంటి చేత్తో ఎదుర్కొన్నారు. పారాసిటమాల్ సీఎం అన్నవాళ్లే the great leader Jagan అన్నారు. దేశంలోనే జగన్ చేసిన కరోనా ఫైట్ను అందరూ మెచ్చుకున్నారు. ఆనాడు ఆయన్ను ఎన్ని గుండెలు తలుచుకున్నాయో వాళ్లకే తెలుసు. అంతెందుకు, హైదరాబాదులో ఎన్ని కార్పొరేట్ ఆసుపత్రులున్నా ట్రీట్మెంట్ సరిగా చేయట్లేదని ఆంధ్రాకు వెళ్లి మరీ అక్కడ క్వారంటైన్లో చేరిన సంగతి తెలియదా? మంచి ఫుడ్, కేరింగ్, గంట గంటకు డాక్టర్లు పేషెంట్లతో మాట్లాడి వాళ్ళకు హెల్త్ బూస్టప్ ఇవ్వడం ఎవరైనా మరువగలరా? కానీ ఎన్నికల ప్రచారంలో ఎక్కడైనా కరోనాలో నేను ఫలానా అది చేశానని చెప్పుకుంటున్నాడా? లేదే. అది జగన్ అంటే. కానీ సాయం పొందిన హృదయాలు ఆ జననేతను మరిచిపోవు. అదే చంద్రబాబు కరోనాలో ఇంత చేసుంటే అమ్మో, ఈ పాటికి కరోనా కంటే ఎక్కువగా పబ్లిసిటీ చేసుకునేవాళ్ళు, అందులో నో డౌట్. పైగా కరోనా టైంలో ఈ బాబు కానీ ఆ దత్తపుత్రుడు కానీ సొంత పుత్రుడు కానీ ఎక్కడున్నారు? హైదరాబాదులో కుక్కిన పేనుల్లా ఇంట్లో పడుకున్నారు. డాక్టర్లను పరుగులు పెట్టించి ప్రజల ప్రాణాలను కాపాడారు జగన్. రియాలిటీకి పబ్లిసిటీకి చాలా తేడా ఉంది. అమరావతి అమరావతి అని ఊగిపోతున్న చంద్రబాబు రాజధాని కోసం ఏం చేశారో ఆయనకే తెలియాలి. హైకోర్టు, అసెంబ్లీ, సచివాలయం తప్ప ఏమైనా కట్టారా? ఐదేళ్లలో మూడంటే మూడు బిల్డింగులు కట్టారు. దీనికే ఎన్ని వందల కోట్ల పబ్లిసిటీ చేసుకున్నారో అందరికీ తెలుసు. బట్ జగన్ మాత్రం ప్రతి గ్రామంలో పక్కాగా గ్రామ సచివాలయం, ఆసుపత్రి, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొత్తం ఎనిమిది నుంచి పదివేల భవనాలను కట్టించారు. కానీ నో పబ్లిసిటీ. అదే బాబుగారు కట్టించి ఉంటే వామ్మో, అనుకూల మీడియా ఈ పాటికి ఒళ్ళంతా స్పీకర్లు పెట్టుకుని స్టేట్ వైడ్ రౌండప్ కొట్టి రచ్చ రచ్చ చేసేవాళ్ళు. గత ప్రభుత్వంలో జిల్లాలో ఎవరైనా ఎన్ఆర్ఐలు సహాయం చేస్తే జన్మభూమి కింద ఒకటి లేదా రెండు స్కూళ్లను డెవలప్ చేశారు. దానికే బీభత్సమైన పబ్లిసిటీ. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పూర్తిగా మారిపోయింది. నాడు నేడు కింద ప్రతి గ్రామంలోని స్కూళ్లను సీఎం జగన్ ఆధునీకరణ చేశారు. ప్రతి పేదవాడికి ఉచిత విద్యను అందించారు. But no publicity. కానీ చంద్రబాబు మాత్రం రాష్ట్రంలో స్కూళ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉందని ప్రచారం చేస్తున్నారు. ఒక్కసారి రాష్ట్రంలో ఏ స్కూల్ను చూసినా జగన్ చేసిన అభివృద్ధి ఏంటో తెలుస్తుంది. ఇక ఏపీలో ఆరోగ్యశ్రీ పథకం కింద అనేక రోగాలకు చికిత్స చేస్తున్నారు. అలాగే ఆరోగ్యశ్రీ పథకంలో ఇరవై ఐదు లక్షల వరకు బీమాను సీఎం జగన్ పెంచారు. ఏపీలో గత ఐదేళ్లలో రెండు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క మందికి చికిత్స చేయించడానికి తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలను సీఎం జగన్ ఖర్చు చేశారు. ఇలా ఎంతో మంది ప్రజలకు మంచి చేసిన సీఎం జగన్ తన ప్రచారంలో చంద్రబాబులాగా డబ్బా కొట్టుకోవట్లేదు. ఎందుకంటే తన కోసం ప్రచారం చేసేది తన స్టార్ క్యాంపెయినర్లు ప్రజలే అని నమ్మారు కాబట్టి. మరి ఆ ప్రజలకే తెలుసు ఎవరికి ఓటేయాలోనని.